బీజేపీ రాష్ట్ర కోశాధికారి బి శాంతికుమార్ మంగళవారం పాలమూరు జిల్లా కేంద్రంలోని కాటన్ మిల్ వెంకటేశ్వర స్వామి ఆలయంలో పరిశుభ్రత డ్రైవ్ లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా శాంతికుమార్ మాట్లాడుతూ శ్రమదాన్ భగవంతుడు శ్రీరాముని పేరిట భారత ప్రఖ్యాత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపు మేరకు జనవరి పద్నాలుగు నుంచి ఇరవై రెండు వరకు తీర్థస్థలాలు మరియు దేవాలయాల వద్ద స్వచ్ఛతా ప్రచారాన్ని చేసుకోవాలని, నేను నా పార్లమెంటరీ నియోజకవర్గంలో ఉన్న ప్రసిద్ధ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో స్వచ్ఛ తీర్థ ప్రచారంలో శ్రమదానం చేశాను అని అన్నారు. ఈ గొప్ప ప్రచారానికి సహకరించాలని ప్రజలకు పిలుపునిచ్చారు. మరియు జనవరి ఇరవై రెండున మన తీర్థయాత్రలను శుభ్రంగా ఉంచడం ద్వారా మరియు రామజ్యోతి వెలిగించడం ద్వారా దీపావళిని జరుపుకోండి అని పిలుపునిచ్చారు. జనవరి ఇరవై రెండు తర్వాత ప్రధాని నరేంద్ర మోదీ ప్రతిష్టాపన కార్యక్రమానికి హాజరయ్యే ప్రజలు రామ మందిర సందర్శనకు వెళ్లాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
బంద్ చేసిన దివ్యమంగళ నీరాజనం దర్శయామి రక్షామి ధారయామి.
హ్మ్. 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 మన ఢిల్లీ ఒలింపియాడ్ స్కూల్ ఉందా? దాని ఎదురుంగానే ఉంటుంది. ఆ! దాని పక్కన ఆడ ఎవరిని అడిగినా చెప్తారు. కనుక్కొని పోవాలన్నా ఆ నెంబర్కి కాల్ చేయండి.
జై శ్రీరామ్, భారత్ మాతాకి
జై శ్రీరామ్, జై.
నరేంద్ర మోదీ మన ఆదరణీయ ప్రధానమంత్రి గారి పిలుపు మేరకు యావత్ భారతదేశంలోని అన్ని పుణ్యతీర్థాలు మరియు దేవాలయాల్ని స్వచ్ఛ భారత్ కార్యక్రమం ద్వారా వారిని శుభ్రపరిచి ఇరవై రెండవ తారీఖు మన శ్రీరామచంద్రుని అయోధ్యలో ప్రాణప్రతిష్ఠ కొరకు సమాయత్తం కావాలని మన యువత, మన రామభక్తులందరూ కూడా, తర్వాత భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మీరందరూ కూడా మీ మీ ఊళ్ళల్లో ఉన్న దేవాలయాల్ని శుభ్రపరిచి ఇరవై రెండవ తారీఖు మనం జరుపుకో జరుపుకోబోయే రామజ్యోతుల పండుగ దీపావళి ప్రాణప్రతిష్ఠ బాగా ఉత్సాహంగా ఆనందాశ్చర్యాలతో జరుపుకోవాలని మీ అందరికీ మనవి చేస్తున్నాను.